రైట్, నెక్స్ట్ అప్డేట్ చూస్తే బీజేపీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు లంకాల దీపక్ రెడ్డిపై బీజేపీ వర్గాలు మండిపడుతున్నాయి. జూబ్లీ హిల్స్ అభ్యర్థి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంపై పార్టీ శ్రేణులు సీరియస్ అవుతున్నారు. అభ్యర్థి ఖరారు కాకుండా పోస్టులు పెట్టడంపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపికలో బీజేపీ ఇంకా అయోమయంలోనే ఉంది. జూబ్లీ హిల్స్ అభ్యర్థిని ప్రకటించేది హైకమాండ్ అంటూ కూడా కిషన్ రెడ్డి, రామచంద్రరావు పలుమార్లు క్లారిటీ ఇచ్చారు. పార్టీ అగ్రనేతలే మాట్లాడటానికి జంకుతున్న విషయంలో లంకాల దీపక్ పోస్టులు పెట్టడంపై కూడా పార్టీ నేతలు సీరియస్ అవుతున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర.
Thank you Deepika. కాషాయ దళంలో మరొక సరికొత్త వివాదం చెలరేగుతుందని చెప్పాలి. ఒకవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన అన్ని పార్టీలు ఫోకస్ చేసి ప్రచారం చేస్తున్నటువంటి సమయంలో ప్రస్తుతం ఆ అభ్యర్థికి సంబంధించి బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థికి సంబంధించినటువంటి అంశంలో ఇంకా రాష్ట్ర పార్టీ కానీ అదేవిధంగా హైకమాండ్ కానీ ఇప్పటివరకు కూడా ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ ఎవరికి వారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో తామే అభ్యర్థి అనుకుంటూ కూడా ఇప్పటికే ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అభ్యర్థులు రేసులో ప్రధానంగా హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి లంకల దీపక్ రెడ్డి కానీ, అదేవిధంగా మరొకవైపు జూటూరి కీర్తిరెడ్డితో పాటు అదేవిధంగా డాక్టర్ పద్మతో పాటు ఇతర కొంతమంది కీలక నేతలంతా కూడా అభ్యర్థి రేసులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం లంకల దీపక్ రెడ్డి మాత్రం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేసుకుంటూ నేనే అభ్యర్థినంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటూ కూడా బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది వర్గీయులు మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఆయన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తూ అదేవిధంగా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ బీజేపీ టికెట్ నాకే కన్ఫామ్ అవుతుంది, నేనే అక్కడ అభ్యర్థినంటూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చెప్తున్నారనేటటువంటి అంశం పైన ప్రధానంగా రాష్ట్ర నాయకత్వం కూడా సీరియస్ అవుతుంది. దీనికి సంబంధించి తాజాగా సోషల్ మీడియాలో ఆయన లంకల దీపక్ రెడ్డి ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సందర్భంగా జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థికి స్వాగతం, అదేవిధంగా జూబ్లీహిల్స్ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అంటూ కూడా ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన రాష్ట్ర నాయకత్వం కూడా సీరియస్గా ఉంది. జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి అభ్యర్థిని ఇంకా ఖరారు చేయలేదు, ఎవరు కూడా నేనే అభ్యర్థిని అంటూ కూడా ఎవరు కూడా చెప్పకూడదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది అనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అంశంలో అభ్యర్థికి సంబంధించినటువంటి ఎంపికకి సంబంధించి రాష్ట్ర నాయకత్వం అదేవిధంగా హైకమాండ్ చూసుకుంటుందంటూ కూడా ఇప్పటికే ఒకవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కానీ అదేవిధంగా కిషన్ రెడ్డి కానీ వివిధ సందర్భాల్లో చెప్తూ వస్తున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళ మాటలు సైతం లెక్క చేయకుండా లంకల దీపక్ రెడ్డి నేనే అభ్యర్థినంటూ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా చెప్పుకుంటారంటూ కూడా కొంతమంది వర్గీయులు మండిపడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వం దీన్ని ఏ విధంగా చూస్తుందన్నది చూడాలి. ఎందుకంటే ఒకవైపు అక్కడ అధికార పార్టీ అయినటువంటి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఇప్పటికే ఇన్ఛార్జీలుగా, అదేవిధంగా వివిధ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు కానీ మంత్రులు కానీ అక్కడ ఇన్ఛార్జీలుగా ఉంటే అక్కడ ఒకవైపు ప్రచారంలో దూసుకుపోతుంటే మరొకవైపు బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపిక విషయంలో మాత్రం ఇంకా బీజేపీ అయోమయంలోనే కొట్టుముట్టాడుతుంది అనేటటువంటి అంశం ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఎందుకంటే బీహార్ ఎన్నికలతో పాటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటి నుంచే బీజేపీ పార్టీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో బలోపేతం అవడంతో పాటు అదేవిధంగా పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచే ప్రచారం చేయకపోతే పూర్తి స్థాయిలో అక్కడ అధికార పార్టీకి ధీటుగా పోటీ ఇవ్వలేమనేటటువంటి ఆలోచనలు కూడా బీజేపీ శ్రేణులు ఉన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే బీజేపీ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే ఒక మానిటరింగ్ కమిటీని సైతం వేయడం జరిగింది. 5 సభ్యులతో కూడుకున్నటువంటి కమిటీని వేసినప్పటికీ అక్కడ ప్రచారంలో బీజేపీ పూర్తిగా వెనకబడిపోయింది. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి ఎవరిని ఎంపిక చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దానిపైన కూడా ఇప్పటికే బీజేపీ చాలా వెనకబడిపోయింది అనేటటువంటి ఆలోచనలో బీజేపీ శ్రేణులు ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం లంకల దీపక్కి సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర నాయకత్వం సీరియస్గా ఉంది. ఆయన పైన ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు లంకల దీపక్ బీజేపీకి సంబంధించి రాష్ట్ర నాయకత్వంతో ఆ టికెట్కి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే కలిసినప్పటికీ ఆయనకి ఎష్యూరెన్స్ ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన ఏ విధంగా తానే అభ్యర్థిని అంటూ చెప్పుకుంటూ సోషల్ మీడియాలో ఏ విధంగా పోస్టులు పెడతారంటూ కూడా కొంతమంది వర్గీయులు మండిపడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పాలి Deepika.
Right, thank you Nagendra.